అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్కి సెలవు అండి. శని ఆదివారాలలో సాధారణ సెలవులే. ఈరోజు అక్టోబర్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు శనివారం. నిన్న ఉదయం కానించి వీడియో చూసిన కానించి చాలామంది రైతులు కూడా కామెంట్ చేశారండి. కొంతమంది ఫోన్లు కూడా చేశారు. దసరా తర్వాత ధరలు పెరుగుతాయా, దీపావళి తర్వాత పెరుగుతాయా అనేది రైతుల్లో ఒక చిన్న ఆందోళన. ఎప్పుడు అమ్ముకోవాలి అంటే ఉన్న స్టాకుల్ని. తర్వాత ఈ పరిస్థితులు బట్టి మిర్చి తోటలు ఎంత పర్సెంటు వేశారు, అసలుకి కొంచెం ధరల గురించి చిన్న క్లారిటీ తెలియజేయండి అని చెప్పేసి అడుగుతున్నారు. సరే, నేను కూడా కొంచెం వ్యక్తిగతంగా కాకుండా ఎగుమతి వ్యాపారస్తుల్ని సంప్రదించి వాళ్ళు అడిగిన దానికి కొంచెం నాకు కూడా నిన్న కొద్దిగా మూమెంట్ అనేది కనపడింది. ఒక్కరోజు యార్డే కాబట్టి పెద్ద సరుకులు పెట్టలా. దాని గురించి ఆ పంటల గురించి కానీ ధరల గురించి చిన్న క్లారిటీ ఇంకా డైరెక్ట్గా వీడియోలోకి తెలిపోదాం. ఇంకా కొత్తగా చూసేవాళ్ళు కానీ పాత రైతు సోదరులు కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకుంటే అప్డేట్ వచ్చినప్పుడు వస్తుంది. వీడియో చూస్తే లైక్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే పోయిన వారం ఇది ఈ వారంలోనే సోమవారం ఒకరోజు యార్డ్ మిగతా సెలవులు. నిన్న పెద్దగా ఉండదని చెప్పేసి కూడా రైతుల్లో శాంపిల్స్ పెట్టలా. నిన్న మూమెంట్ చూస్తే నాకు మూమెంట్ వచ్చింది వస్తుంది అనిపించిందండి. ఎందుకంటే వాస్తవంగా అంటే సరుకులు లేకపోవటం వలన లేదని, అంటే దానితో క్వాలిటీ కూడా పెద్దగా మార్కెట్లో లేవు. పద్నాలుగు వేల ఐదు వందలు వేసిన ఒకటి రెండు చోట్ల వేసిన తేజ రకాలు అంటే అంత డీలక్స్ కాదు, బెస్ట్ బెస్ట్ ప్లస్లు పద్నాలుగు వేల ఐదు వందలు కాంచి పద్నాలుగు వేల తొమ్మిది వందలు కూడా జరిగిందండి. అదే రకం, అదే క్వాలిటీ, అదే మిర్చి వ్యాపారస్తులు అనేది పద్నాలుగు వేల ఐదు వందలు ఒకళ్ళు వేసారు, ఆరు వందలు ఒకళ్ళు, ఏడు వందలు ఒకళ్ళు, ఎనిమిది వందలు ఒకళ్ళు, తొమ్మిది వందలు ఒకళ్ళు. దీన్ని బట్టి మీకు చిన్న వివరణ నేను చెప్పాల్సిన అవసరం లేదు, క్లియర్గా అర్థమయ్యే ఉంటుంది. అట్లానే సీడ్ రకాల్లో కూడా three four one three four one కూడా పద్నాలుగు వేలు పద్నాలుగు వేల ఆరు వందలు వేసింది, పదిహేను వేలు జరిగింది. అంటే కొంత సరుకు లేకపోవటం కావచ్చు. నాకనేది కొంచెం మూమెంటు పర్లేదు, నిన్న సరుకులు లేకపోవటం వల్ల ఇట్లా జరిగిందేమనుకుంటే కాదండి. కొంచెం వ్యాపారస్తులు కూడా క్వాలిటీ ఉన్న మిర్చి కోసం వ్యాపారస్తులైతే అడుగుతున్నారు, కొంటున్నారండి. ఇప్పుడు చిన్న విషయానికి వస్తే బుల్లెట్ బంగారం మార్కెట్ దగ్గర బ్రహ్మాండంగా ఉంది. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు వేస్తున్నారు. కానీ నిన్న డీలక్స్ రకాలు మార్కెట్లో అనుకున్నంత లేవు, సరుకులు తక్కువ, ఒక్కరోజు యార్డు అని చెప్పి చూస్తే నిన్న మూమెంట్ అట్ట అనిపించింది నాకు. సోమవారం నాడు సరుకులు పెరిగితే ఎట్లా ఉంటుంది అనేది అది పక్కన పెడితే నిన్న నాకు మూమెంట్ పర్లేదు. అంటే నిన్న పెట్టినవి కూడా కొద్ది గొప్ప బెస్ట్ బెస్ట్ ప్లేస్లు, హెవీ డీలక్స్లు అయితే కాదు. కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చికి ఈ లెక్కను చూసుకుంటే సోమవారం నుంచి కొద్దిగా మూమెంటు బాగానే ఉండేటట్టు అనిపించింది. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయట్లా, నా ఆలోచన అట్లా ఉంది. ఇంకా చాలామంది రైతులు కూడా అది దీపావళి తర్వాత పెరిగిద్ది అంటుంటే ఎక్స్పోర్ట్ ఆర్డర్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మార్కెట్ పెరిగిద్దండి. మార్కెట్ మూమెంట్ అనేది లాస్ట్ ఫైనల్ దిశగా అనిపిస్తుంది నాకు. కాకపోతే ఏదన్నా పరిణామాల తర్వాత వేరే ఉంటే చెప్పలేం, కానీ ఇంకా మూమెంట్ అయితే కొంచెం వచ్చే మూమెంటు కనపడుతుంది. దానితో అమ్ముకున్న వాళ్ళు కూడా కొంచెం రైతు సోదరులు అయితే బాగానే ఉంటుంది అనిపిస్తుంది. దానికోసమే కూడా రైతు సోదరులు వెయిట్ చేస్తున్నారు. ఇంకా పంట పరిస్థితులు ఏంటంటే, పంట విస్తీర్ణం అంటే ఒక విధంగా చెప్పాలంటే ఈ లాస్ట్ ఫైనల్ ఈ నెల ఈ నెలాఖరికి మిర్చి తోటలు అవకాశం ఉంది ఈ నెలాఖరు వరకే. ఈ పండగ తర్వాత కూడా చాలామంది మార్కెట్టు విధి విధానాలు పరిస్థితులను బట్టి మిర్చి తోటలు వేద్దామన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఎందుకంటే ఇప్పటి వరకు అవగాహనకి ఎంత పర్సెంటేజ్ రాలో ఆల్రెడీ ఫిఫ్టీ సిక్స్టీ అనుకున్నాం, ఇంకొక పరిస్థితులను బట్టి అనేది. ఇప్పుడు కనుక మూమెంట్ని బట్టి మళ్ళీ రైతులు వ్యవసాయం మిర్చి వ్యవసాయం పుంజుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ మార్కెట్ అనేది ఆల్రెడీ అటు యూపీ, ఎంపీ, ఎందుకంటే అక్కడి నుంచి కూడా వ్యాపారస్తులు మనకి ఇక్కడికే కాదు అక్కడి నుంచి కూడా కొనటానికి వస్తారు నాణ్యమైన మిర్చి కోసం. ఆ మిర్చి కోసం కొనటానికి వచ్చేటప్పుడు అక్కడ ఉన్న పొజిషన్లో కొంత వాతావరణం, వర్షాలు, తుఫాన్లు కొంత ఎఫెక్ట్ కొట్టిందనే సంగతి తెలిసింది వ్యాపారస్తులు. నేను ఎగుమ ఎగుమతి వ్యాపారస్తులను సంప్రదించినప్పుడు ఇటు సంగతి అండి. రేపు సోమవారం నాడు అటు అంటే పంట ఇప్పుడు వచ్చే టైం, వాళ్ళు జూన్ నెలలోనే వేస్తారు, అక్టోబర్ నెలాఖరికి వస్తారు. కొంత ఆ ఏరు కుళ్ళు, వైరస్, వాతావరణం, వర్షాల వల్ల కొంచెం పంట కూడా ఎఫెక్ట్ వచ్చింది. అటు ఇటు ఉన్న వాళ్ళకి నాణ్యమైన పంట కావాలి కాబట్టి మన గుంటూరు మార్కెట్ అతిపెద్ద market, world biggest market in India, Andhra Pradesh Guntur.
ఇక్కడికి రావచ్చు, అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి ఎందుకు క్వాలిటీ ఉన్న మిర్చి కావాలి కాబట్టి అటెట్ట కొత్త పంట వచ్చినా ఉపయోగం లేదు. అందుకని చెప్పేసి కొంచెం అవగాహన పరంగా నేను ఎగుమతి వెళ్ళాలనుకుంటే వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఏదైనా మూమెంట్ కొద్దిగా మళ్ళీ విస్తరించిద్ది అనేది వాళ్ళు చెప్పడం జరిగిందండి. వాళ్ళు వ్యాపారస్తులు కూడా కొంత కామెంట్ రూపంలో నేను ఏ కామెంట్ కా కామెంట్ చదివి రిప్లై ఇవ్వడం జరుగుతుంది, కొంతమంది రైతులు తెలియజేయడం జరుగుతుంది. కొంత దీని మీద వ్యాపారస్తులు ఇదిగోండి నాకు పలానా రైతులు ఇట్లా కామెంట్ చేశారు, దీనికి నేను రిప్లై ఇవ్వాలి, మీరు చెప్పే సూచన ఏంటి అని చెప్పేసి నేను అడగటం జరుగుతుంది. ఓన్ నిర్ణయం ఓన్ నిర్ణయం తీసుకోవడానికి ఇది వేరే వేరేది కాదు. వ్యవసాయ పరంగా రైతులు నష్టపోతారు ఒక్కోసారి తేడా పడితే. అందుకని చెప్పేసి ఏదైనా అది మూమెంటు దసరా దీపావళి కూడా పెద్దగా దూరం లేదు కాబట్టి ఏదైనా రేపు సోమవారం సరుకులు పెడితే మూమెంట్ అనేది క్వాలిటీ ఉన్న మిర్చికి ఉంటుందండి అని చెప్పటం, ఇది వ్యాపారస్తులు చెప్పటం. దాంట్లో సీడ్ రకాలకు కూడా బాగుంటుంది అంటాం, తేజ రకాలకు కానీ క్వాలిటీ ఉన్న మిర్చికి అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. కొంత ఇది కూడా ఈ పంట ఇప్పుడు వరకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంటే కాబట్టి కొంత ఈ పంట విస్తీర్ణం తగ్గింది కాబట్టి విస్తీర్ణం తగ్గిన దాన్ని దృష్టిలో ఉంచుకుని వ్యాపారస్తులు ఆయిల్ మిల్లులు కావచ్చు, మసాలా కంపెనీలు కావచ్చు, పౌడర్ రకాలు అంటే కారం మిల్లులు కావచ్చు, ఆ వచ్చే నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు పంటని దృష్టిలో పెట్టుకొని కొంత నాణ్యమైన మిర్చిని వాళ్ళు స్టాకులు పెట్టుకోవడం కోసం ఇదే మార్కెట్ను వాళ్ళు ఎంచుకోవాలండి. దాని మీద కూడా కొంచెం ప్రభావం విస్తీర్ణ తగ్గితే పడే అవకాశాలు ఉన్నాయి. పంట విస్తీర్ణం మీద కూడా కొంచెం ఆధారపడైతే వ్యాపార లావాదేవీలు మార్కెట్ అనేది విస్తృతం జరుగుతుంటుంది. అదేది చెప్పటం మాత్రం ఇది వాస్తవం. అది ఏదైనా రేపు సోమవారం మనకి మూమెంట్ అయితే కనపడుతుందని నిన్నే కనపడింది నాకు, నిన్నాక మీకు వీడియోలో కూడా చెప్పింది అది. రేపు సోమవారం నుంచి సరుకులు ఎన్ని పెట్టారు, క్వాలిటీలు ఏ విధంగా ఉన్నాయి, ఏ మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది అనేది రైతులు ఖచ్చితంగా వీడియోలో తెలియజేస్తాను. మనకి సెలవు లేదు, రైతుకి అప్డేట్ ఇవ్వటమే నా నిర్ణయం. అప్డేట్ ఇస్తే రైతు సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతారు. అంటే మంచి నిర్ణయం తీసుకొని మీ ఆలోచనలో మరొక టాపిక్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.